హీరోయిన్ చేస్తున్నారు. మరి నన్ను ఎందుకు హీరోయిన్ చేయరు? నాకేమన్నా అందం లేదా? నేను నాకు దయలా నచ్చలేదా? నా బాగాలేదా? ఎందుకు? ఎవరి కోసం బతకాల నేను? ఎవరి కోసం బతకాల? ఎవరి కోసం బతకాల? నేను ఆత్మహత్య చేసుకుని చచ్చిపోమంటావా? పోనీ యాదిరి తాగమంటావా? ఎందుకు నేను చంటి చండకూరని, చంటి చండకూరని, చంటి చండకూరని? నా యాది నచ్చలేదా? ఎందుకు నా వీడియోలు ఎందుకు పెడతలేదు? నన్ను ఫేమస్ ఎందుకు చేస్తలేదు? ఏం చేశారు కృష్ణ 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 చెప్పు. ఎందుకు? ఏం కోసం? నా అందం నచ్చలేదా? నా స్టైల్ నచ్చలేదా? నా అందం అంటే చెప్పు, మామూలుగా ఉండదు. నా స్టైల్ అంటే ఎందుకు? నా స్టైల్ నాలో ఏంటి? నాలో నచ్చలేదు? నాలో నాకు స్టైల్ నచ్చలేదా? నా స్టైల్ నచ్చలేదా? పవర్ స్టార్ పవర్ నచ్చలేదా? వీరశంకర్ రెడ్డి ఓకే కదిరి పీకెత్తి పీకు కోస్తా, కోస్తా, పీక కోస్తా. ఎవరు నా వీడియోలు పెట్టకపోతే వీరశంకర్ రెడ్డి మొక్కి కదిరి పీకెత్తి పీక కోస్తా. ఈ అడవి నాదే, వేట నాది, చిరుత చిరుత పులి సింహం అంటే నాదేరా. చూడప్ప చితప్ప, నాకు తిక్క రేగిందనుకో, నాకు తిక్కు ఉంది, ఆ తిక్క చూపిస్తాను, ఆ లెక్క చూపిస్తాను. చంటి కూరవండి, చంటి సనకూరండి. అమరేంద్ర మహాబాహుబలని నేను అమరేంద్ర మాహిష్మతి సాక్షిగా పోనని ప్రమాణంగా పూర్తిగా అందరినీ మంచిగా చూస్తానని, మన అందరినీ మీ అభిమాను ఎప్పటికీ ఎనకడు నేను సర్వ బోనని సర్వకారంగా ప్రమాణ పూర్తి చెప్తున్నాను. మాహిష్మతి సాక్షి చెప్తున్నాను. నేను కృష్ణ గారి పార్క్ మీద ఒట్టు చెప్తున్నాను.
అమ్మా.
నా మాటే శాసనం, ఇది నా మీద ఒట్టు ఒట్టు.
కంటిన్యూ 20 డైలాగులు చెప్పరా.
కంటిన్యూగా నేను చేసిన వీడియోలు అందరూ పెట్టాల.
నువ్వు హీరో అవుతావా జీరో అవుతావా చెప్తాను.
నేను చేసిన అమ్మ నాన్న చెల్లులారా అక్కలారా కూయి కూయి ఈ జగన్ మాట మీ అందరికీ నేనున్నానమ్మా.
20 డైలాగులు ఆగకుండా చెప్పాలి.
పేరు పేరు ఏం చేశాడు? ఏం చేయలేదు. తమ్ముడు చెల్లులారా అక్కలారా, మీకు అమ్మ చెల్లి తమ్ముళ్ళు ఫ్యాన్ ఇప్పిస్తానమ్మా ఫ్యాన్ అన్నాడు. ఫ్యాన్ అన్నాడు, ఒక అడుగు జగన్ అడిగేశాడు, కరోనా వచ్చేసింది. కోట్ల మంది జగన్ కోట్ల మంది చనిపోయారు. ఇప్పుడేంటి 5 రూపాయలకి అన్నం లేదు. తెలుగు వచ్చింది, పేదవాళ్ళకి అంటున్నారు. పేదవాళ్ళని 5 రూపాయలు అన్నం క్యాంటీన్. ఎన్టీ రామారావుని తొక్కేసింది కూడా జగనే. ఎన్టీ రామారావు కూడా తొక్కేసింది కూడా జగనే. జగన్ వల్ల కోట్ల మంది చనిపోయారు. మరి చంద్రబాబు ఉన్న సేపు చంద్రబాబు సొమ్ము తినేవారు. ఇప్పుడు చంద్రబాబు ఊడిపోయిన తర్వాత జగన్ దేవుడు. అది జగన్ జగన్ కలిసాక జగన్ ఊడిపోతే చంద్రబాబు దేవుడు. మాట మీద కాదు జనాలు అందరూ. నేను చంద్రబాబు ఉన్నా జగన్ లేకపోయినా నా దేవుడు చంద్రన్నే. నా ఎన్టీ రామారావు నా దేవుడు. ఎన్టీ రామారావు <laughs> ఏమంటివి మానవ జాతి నీచమైన జాత.
పెట్టచ్చా?